Hello friends, welcome to my channel Shyampavani2024. ఈ రోజు బ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. అదిరిపోయే blouses అయితే మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, వర్క్ ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మనం బయట స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే చాలా ప్రైజెస్ ఉంటాయి. నార్మల్ క్లాత్కి ఒక 500 వేసుకోండి, 500 కాదు ఒక 300 వేసుకోండి. వర్క్ వేసుకోవడానికి ఒక 1000 వేసుకోండి, 1000 స్టిచ్చింగ్కి ఒక 500 వేసుకోండి. సో మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకోండి. అంత బడ్జెట్ కాకుండా జస్ట్ 500 బిలోనే ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి నేను. నిజమండి బాబు, నమ్మకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కావాలంటే మీరు కూడా తీసేసుకోండి. డోరీస్ అయితే చాలా బాగా వచ్చాయి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాక్ హుక్స్ ఎక్కువ ఇప్పుడు బ్యాకే తీసుకుంటున్నారు కదా, బ్యాక్ హుక్సే. సో అలా అనేసి తీసుకున్నాను. వర్క్ అయితే చాలా బాగుంది. ఈ వర్క్ చూడండి, ఇప్పుడు మీకు నేను నార్మల్గా అక్కడ పెట్టి చూపిస్తున్నాను. వర్క్ ఫినిషింగ్ కానీ అది క్లాత్ కూడా బాగానే ఉంది, మనం యూజ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. జస్ట్ 400 రూపీస్లోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా డోరీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నార్మల్గా సింగిల్ డోరీనే పెడతారు, బట్ ఏంటంటే మనం బయట స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, బొటిక్ స్టైల్లో అయితే స్టిచ్చెస్ చేసి మరీ వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంది. మ్యారేజెస్కి వేసుకుంటే అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ పింక్ కలర్ తీసుకున్నాను. ఇంకా ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటితో పాటు నేను ఇంకా బ్లాక్ కలర్ది కూడా తీసుకున్నాను. ఇది బ్లాక్ కలర్ది. ఇదైతే అసలు నాకు చాలా బాగా నచ్చేసింది. బ్లాక్ కలర్ ఈజీగా ఏ శారీ మీదకైనా సరే మ్యాచ్ అయిపోతుంది. సో అలా తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. జస్ట్ 437 రూపీస్లోనే నెంబర్ 1 వచ్చింది. చూడండి, నిజమండి బాబు, జస్ట్ 437 రూపీస్లోనే వచ్చింది. కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది బొటిక్ స్టైల్లో. నాకైతే చాలా బాగా నచ్చింది క్వాలిటీ. అండ్ డోరీస్ కూడా చూడండి చాలా బాగా వచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్లాక్ అండ్ గోల్డ్ అంటే మనకు ఆల్మోస్ట్ అన్ని శారీస్ మీదకైతే సెట్ అయిపోతుంది. ప్లెయిన్ శారీస్ మీదకి వేసుకుంటే ఇంకా చాలు, చూసేవాళ్ళు వావ్ అనాల్సిందే. బ్యాక్ కూడా చూడండి, డిజైనింగ్ అండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది అసలు ఆ ప్రైస్లో తీసుకున్నానంటే ఎవరు నమ్మరు కూడా. సో నమ్మండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో మీకు కూడా కావాలంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకొక నెంబర్ వన్ కాదు, బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా వచ్చింది, చాలా బాగా నచ్చింది కూడా. ఫినిషింగ్ మనం కొంతమందికి టైలర్స్కి చెప్పినా కూడా వర్క్ ఉంది కదా, వర్క్ తగ్గట్టు చెయ్యండి కట్ వర్క్ అంటే, లేదండి మాకు రాదండి అలానే వస్తుందని చెప్తారు. బట్ మీషోలో చూడండి అలా కాదు, వాళ్ళు విత్ ఫినిషింగ్ తోటి పర్పుల్ కలర్ చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది.
Cut work, main cut work అయితే బాగా నచ్చిందండి. ఆ డిజైన్కి తగ్గట్టు అలా కట్ వర్క్ చేయడం నాకు చాలా బాగా నచ్చేసింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని మీదకి గోల్డ్ కలర్ శారీ కట్టుకుంటే బాగుంటుంది కదా, సో నాకు కూడా అలానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ మధ్య ఈ మోడల్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది. సో లేట్ ఎందుకు అని చెప్పేసి న్యూగా వచ్చిన బ్లౌజ్ని కూడా నేను బుక్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. దీని ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, మరీ ఎక్కువ బడ్జెట్లో కాదు, మన బడ్జెట్లోనే తీసేసుకోవచ్చు. మీకు తెలుసు కదా, బయట 500, అదే 500 పెడితే మనకి బ్లౌజ్ వస్తుంది with stitching blouse with cut work తోటి మనకు కావాల్సిన నచ్చిన మోడల్లో వస్తుంది. ఈ మధ్య టైలర్స్ దగ్గరికి పోయామంటే వామ్మో ఏంటా రేట్లు అని షాక్ అయిపోవాల్సిందే, అంత రేట్లు ఉన్నాయి. సో అంత రేట్లు మనం పెట్టే బదులు ఈజీగా ఇది తీసేసుకొని మనకు కావాల్సిన శారీ మీదకి పేర్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ బ్లౌజెస్లలో మీకు నచ్చిన బ్లౌజ్ ఏదో చెప్పేయండి ఫ్రెండ్స్. వీటితో పాటు నేనేంటంటే వర్క్ క్లాత్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. సరే వర్క్ క్లాత్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి చూద్దామని చెప్పి నేను బుక్ చేశాను. 355 రూపీస్లో క్లాత్ అనేది వచ్చింది. మగ్గం వర్క్ వేసి క్లాత్ బాగుంది. నెక్స్ట్ దాని మీద వర్క్ కూడా బాగుంది. నేను అసలు ఇలా వస్తుందని ఎక్స్పెక్టే చేయలేదు, కానీ చాలా బాగా వచ్చింది క్వాలిటీ అయితే. నార్మల్ బయట ఇప్పుడు ఆ క్లాత్కే ఉంటుందండి ఒక 100 200, పోనీ 150 అనుకుందాం. మళ్ళీ వర్క్ వేయించినందుకు ఒక 1000. అంత ప్రైస్ పెట్టే కన్నా ఇది తీసుకొని ఈజీగా కుట్టించుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమందికి స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ సెట్ కావు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అనేసి ఈ పీసెస్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు దీని డిస్క్రిప్షన్ కూడా నేను లింక్లో పెడతాను, తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెంబర్ 1 ఉంది క్వాలిటీకి అయితే ఏ విషయంలో తగ్గిపోదు. మనం బయట ఎలా వేయించుకుంటామో అలానే ఉంది. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ ఈ కలర్ బాగుంది అని చెప్పేసి నేనైతే బుక్ చేశాను. డిజైన్ అయితే బాగా నచ్చింది నాకు. విత్ బ్యాక్కి, 2 హ్యాండ్స్కి అండ్ మనకి ముందు నెక్ దగ్గర చాలా బాగా వచ్చింది క్వాలిటీ అయితే. దీంతో పాటు నేను పర్పుల్ కలర్ది కూడా తీసుకున్నానండి. ఇదైతే ఇంకా చాలా బాగా వచ్చింది. కలర్ ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది అన్నట్టు తీసుకున్నాను. గోల్డ్ కలర్ అయినా సరే పర్పుల్ కలర్ అయినా తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు తీసుకున్నాను. యాక్చువల్లీ వర్క్ ఎలా వస్తుందా అనుకున్నాను. Okay, not bad. ఇది 200 బిలోనే క్లాత్. అవునండి బాబు, ఈ వర్క్ 200 బిలోనే వర్క్ వేసి విత్ క్లాత్ అయితే మనకి మీషో వాళ్ళు సేల్ చేస్తున్నారు. 180 రూపీస్ ఎగ్జాక్ట్లీగా చెప్పాలి అని అంటే పెట్టొచ్చండి, వర్తబుల్.
నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే ఇందులో ఏదైనా నచ్చింది అంటే నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కావాలి అంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం ఇది నార్మల్గా బయట స్టిచ్చింగ్ చేపించుకొని వేసుకోవచ్చు, ఎందుకంటే కొంతమందికి సైజెస్ ఫిట్ కావు కదా. ఈ బ్లౌజ్ అయితే నా ఫేవరెట్ బ్లౌజ్, ఇది నేను వేసుకున్నాను. కావాలి అంటే మీరు నా వీడియోస్లో కూడా చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకు మెయిన్ ఏంటంటే కట్ వర్క్ నచ్చింది, ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది కూడా 500 బిలోనే తీసుకున్నానండి. క్వాలిటీ బాగుంది. మనకి ఒకవేళ ఏంటంటే సైజ్ సెట్ కాకున్నా సరే మనం సెట్ చేసుకొని వేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. బ్యాక్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు. అంటే ఫుల్ వర్క్ అంటే మనం నార్మల్గా డిజైన్ ఎలా వేయించుకుంటామో అలా మొత్తం కట్ వర్క్ తోటి ఇచ్చారు. నాకైతే ఈ డిజైన్ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు బ్లూ కలర్ ఇష్టం, సో అలా బ్లూ కలర్ అయితే నేను బుక్ చేసుకున్నాను. ఈ మెయిన్ కట్ వర్క్ అయితే బాగా నచ్చింది నాకు. ఇలా ఉంటే మస్తు మంచిగా అనిపిస్తుంది ఎందుకో. కానీ కుట్టించే వాళ్ళ దగ్గర కుట్టాలి అంటే నేను కుట్టించుకున్న దగ్గర కొన్ని చోట్లలో కుట్టలేదు. సో అలా అనేసి ఇవైతే బుక్ చేసుకున్నాను. ఈ డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వర్త్ వర్మ వర్త్ తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక కలర్ కూడా. ఏంటి అన్నీ ఇవే కలర్స్ అనుకుంటున్నారా? యాక్చువల్లీ అవే ముందు ఏమో బుక్ చేశాను, ఇవి నేను ఆల్రెడీ తీసుకున్నవి మీకు చూపిద్దామని చెప్పేసి మళ్ళీ వీడియో తీస్తున్నాను. బాగా వచ్చాయి ఫినిషింగ్ ఇట్లా. ఇది మొత్తం వర్క్ వచ్చింది చూడండి, ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇది కూడా ఎంత అనుకుంటున్నారా? 500 బిలోనేనండి. ఎక్కువ ప్రైస్ అయితే పెట్టం బ్లౌజెస్కి, ఎందుకు అంటే మనం తక్కువ ప్రైజే యూజ్ చేస్తాం కాబట్టి. మరీ ఎక్కువ ప్రైస్ పెట్టినా అది 1 టైం 2 టైమ్సే వేస్తాం, మళ్ళీ వేయాలంటే వేరే బ్లౌజ్ అంటే వేరే శారీ మీదకి మళ్ళీ అదే బ్లౌజా అనిపిస్తుంది. Thank you for watching friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.